T V triple nine news కి స్వాగతం. కొమురంభీం జిల్లా ఆసిఫాబాద్ కాగజ్ నగర్ పట్టణంలో ఓటకు వెళ్లి ప్రచారం సందర్భంగా ఏమాజీ మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్కా కొమరయ్య బీజేపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారన్నారు. శాసన మండలిలో ప్రజల గొంతుక వినిపించాలి అంటే వీరిని గెలిపించాలన్నారు. పట్టణ అధ్యక్షుడు శివకుమార్ ఆధ్వర్యంలో గ్రాడ్యుయేట్ ఓటర్లను కలిసి అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి వీరభద్రాచారి, దెబ్బట శ్రీనివాస్, సీనియర్ నాయకులు కేశవారెడ్డి, మంచిర్యాల జిల్లా కార్యదర్శి గోవర్ధన్, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ వర్ధిల్లాలి. భారత
భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీజేపీ
భారతీయ జనతా పార్టీ
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్.
గెలిపించండి బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను, గెలిపిద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను, గెలిపిద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను, ఓటేద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులకు, కమలం పువ్వు గుర్తుకే కమలం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం, మన ఓటు.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారిని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి శాసన మండలిలో గ్రాడ్యుయేట్ల సమస్యల మీద, ఉపాధ్యాయుల సమస్యల మీద మరి ఫైట్ చేయడానికి, వారి సమస్యల్ని వినిపించడానికి మరి బీజేపీ అభ్యర్థుల్ని గెలిపిస్తేనే అది సాధ్యం అవుతుందని చెప్పేసి నేను ప్రజలకు, ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావడం జరిగింది. మరి అన్ని ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తూ ఉన్నది. మరి ఇటీవల జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతోటి గెలుపొంది అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్నికల్లో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతోటి గెలిపించి బీజేపీని బలపరచాలని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని మరి గ్రాడ్యుయేట్ ఓటర్లకు, ఉపాధ్యాయ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి నరేంద్ర మోడీ గారికి పరిపాలన సుపరిపాలన కొనసాగుతూ ఉంది. ఎలాంటి అవినీతి లేకుండా ఒక మచ్చ లేనటువంటి నాయకుడిగా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా మరి నరేంద్ర మోడీ గారిని మెచ్చుకుంటూ ఈరోజు ఆయనను బలపరుస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఎన్నికల్లోనూ కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించి మరి రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో కూడా బీజేపీని అధికారంలో తేవడానికి ప్రజలు బీజేపీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతోటి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది. కానీ ఎలాంటి హామీల్ని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులను ఓడించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ.